అన్ని వర్గాలను దృష్టిలో ఉంచుకొని బడ్జెట్ను ప్రవేశపెట్టామని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పద్మజారెడ్డి అన్నారు. పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశం పెట్టడంపై హర్షం వ్యక్తం చేస్తూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో తెలంగాణ చౌరస్తాలో ప్రధానమంత్రి మోడీ చిత్రపటానికి బీజేపీ పార్టీ శ్రేణులు క్షీరాభిషేకం చేశారు. గతంలో కంటే ఈసారి బడుగు బలహీన వర్గాలకు అనుకూలంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందని, అంతేకాకుండా మధ్యతరగతి కుటుంబాలకు ఈ బడ్జెట్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆమె పేర్కొన్నారు. రాష్ట్రంతో పాటు దేశ సరిహద్దు రక్షణ ఎంతో కీలకమని, గత కాంగ్రెస్ పాలనలో దేశ సరిహద్దులో ఉన్న ఆర్మీ జవాన్లకు ఎటువంటి రక్షణ ఉండేది కాదని తెలిపారు. బడ్జెట్పై ప్రతిపక్షాలు అర్థం లేని విమర్శలు చేస్తున్నారన్నారు.
లో మరి మన ప్రియతమ నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొన్న మన two thousand twenty five twenty six ఇయర్కు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతుందో ఆ బడ్జెట్ ఈరోజు అంటే గతంలో కంటే ఈసారి చాలా చక్కగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఈరోజు ఆ బడ్జెట్ ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుందన్న విషయం మనకు బడ్జెట్ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ పెరుగుతున్న ధరలతోటి దాదాపు డెబ్బై ఎనభై వేల జీతం వచ్చినా కూడా భార్యాభర్త ఇద్దరు పిల్లలు బతకలేకపోతున్నటువంటి సంఘటనలు ఈరోజు మనకు కనిపిస్తున్నాయి. అలాంటి వారి కోసం దాదాపు లక్ష రూపాయలు నెలకు సంపాదించినా కూడా మరి ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి పని లేకుండా పన్నెండు లక్షల రూపాయల వరకు ఇన్కమ్ ట్యాక్స్కు ఈరోజు మనకు ఇచ్చినటువంటి మరి సందర్భాన్ని మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతుండ్రు. మేము ట్యాక్సులు కట్టే పని లేకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు మాకు ఈ వెసులుబాటు ఇచ్చిండని చెప్పి ఈరోజు ఆలోచన చేస్తుండ్రు. మరి అదే కాకుండా ఈరోజు మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఈరోజు మన దేశ సరిహద్దులు మనం ఒకసారి చూసుకున్నట్లయితే మన సరిహద్దు ప్రాంతాల నుంచి, సరిహద్దు దేశాల నుంచి ఈరోజు మనకు రక్షణ కూడా చాలా ముఖ్యమన్న విషయాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. మరి అదే కాకుండా గతంలో మనం చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి రక్షణ కొరకు ఉన్నటువంటి జవాన్లకు కానీ మిలిటరీ వాళ్ళకు కానీ ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా వాళ్ళకి సరి అయినటువంటి మరి పిస్టోలు లేకుండా, వాళ్ళకు తుపాకులు లేకుండా, వాళ్ళకు యూనిఫాములు లేకుండా, వాళ్ళకు షూస్ లేకుండా, వాళ్లకు దినపత్యం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో తక్కువ జీతాలతో ఉన్నటువంటి వారికి ఈరోజు రక్షణ శాఖకు కూడా దాదాపు మరి గతంలో ఆరు లక్షల ఇరవై ఐదు వేల కోట్లను ప్రకటించినటువంటి ప్రభుత్వం ఈరోజు ఆరు లక్షల ఎనభై వేల కోట్లు.